చేప నవ్వింది. ఒకనాడు కాశ్మీరులో ఒక చేపలమ్ముకునేది రాజభవనానికి వెళ్ళింది. రాణిగారు చేపలు బేరం చేస్తుండగా బుట్టలోని చేపల్లో ఒకటి ఎగిరెగిరి పడసాగింది. నాకు ఆడచేపలు కావాలి, ఆ చేప మగదా ఆడదా అని రాణి అడిగింది. రాణిగారు ఆ మాట అడగగానే చేప పెద్దగా నవ్వింది. చేపలమ్మే మనిషి తన దగ్గర అన్ని మగ చేపలే ఉన్నాయని చెప్పింది. రాణి ఆ మనిషిని పంపేసింది. కానీ తనను చూసి ఒక చేప నవ్వటమా అన్న ఆగ్రహంతో రాణిగారు కోపగృహం ప్రవేశించింది. రాజుగారు ఆమె కోపకారణం తెలుసుకున్నారు. మంత్రిని పిలిపించారు. ఒక సామాన్యపు చేప రాణిగారిని చూసి నవ్విందట. దీనికి కారణమేమిటో నెలలోగా తెలుసుకోలేని పక్షంలో నీ తల తీయించేస్తాను అని హెచ్చరించాడు. మంత్రి గుండెల్లో రాయి పడింది. ఆయన విచారంతో ఇంటికి వెళ్ళాడు. ఎందరో మేధావులను, జ్యోతిష్కులను, యోగులను, మాంత్రికులను తన ఇంటికి రప్పించి, ఒక సామాన్యపు చేప రాణిగారిని చూసి నవ్వింది. దీనికి కారణం ఏమై ఉంటుందో మీరెవరైనా చెప్పగలరా అని అడిగాడు. ఒక్కరూ చెప్పలేకపోయారు. దానితో మంత్రికి తనకు చావు తప్పదనిపించింది. ఆయన మనోవ్యాధితో మంచమెక్కాడు. మంత్రి కుమారుడు చాలా తెలివిగలవాడు. తండ్రికి కావలసిన సమాధానం కొరకు తానే స్వయంగా బయలుదేరాడు. అతడు కొన్ని రోజులు ప్రయాణం చేశాక దారిలో అతనికి ఒక ముసలి రైతు తటస్థపడ్డాడు. ఆ రైతుతో బాటే మంత్రి కుమారుడు కూడా నడవసాగాడు. కొంత దూరం పోయాక మంత్రి కుమారుడు రైతుతో, మనం ఇలా నడిచే కన్నా ఒకరి భుజాల మీద ఒకరిని మోసుకుంటూ పోతే ఇద్దరికీ నడక సులువవుతుంది కదా, ఏమంటావు అన్నాడు. రైతు అతనికి సమాధానం చెప్పలేదు. తన వెంట వచ్చే కుర్రాడికి మతి సరిగ్గా లేదు కాబోలని మాత్రం మనసులో అనుకున్నాడు. మరికొంత దూరం పోయాక మంత్రి కుమారుడు కోతకు సిద్ధంగా ఉన్న చేనొక్కటి చూసి, దీనినింకా తినివేయలేదేమబ్బా అని అడిగాడు. దానికి రైతు జవాబు చెప్పలేదు. ఈ మాటతో రైతు అనుమానం మరింత ఎక్కువైంది. ఇంకొంత దూరం పోయాక ఒక అడవి వచ్చింది. మంత్రి కుమారుడు రైతుకు తన బాకు తీసి ఇచ్చి, ఇది తీసుకుపోయి 2 గుర్రాలు తీసుకురాగలవా? మనకు ఉపయోగపడతాయి. బాకు మాత్రం పోగొట్టవద్దు సుమా, చాలా ఖరీదైనది అని చెప్పాడు. దానికి కూడా రైతు ఏమీ జవాబు చెప్పలేదు. తనతో ఈ విధంగా మాట్లాడే కుర్రవాడికి నిజంగా పిచ్చేనని రూఢీ మాత్రం చేసుకున్నాడు. అడవి దాటి ఇద్దరూ ఒక నగరం ప్రవేశించారు. ఆ నగరంలోని వారెవరూ వీరిని చూసి పలకరించలేదు. మంత్రి కుమారుడు చుట్టూ చూస్తూ, ఎంత పెద్ద శ్మశానమో అన్నాడు. ఈ మాటకు రైతు నవ్వుకున్నాడు. నగరం దాటుతూనే వారిద్దరూ శ్మశానం దగ్గరికి వచ్చారు. శ్మశానంలో శవదహనం జరుగుతోంది. చచ్చిపోయిన వాడి బంధువులు వచ్చేపోయే వారికి ఏవేవో తినుబండారాలు ఇస్తున్నారు. వీరిద్దరికీ కూడా ఇచ్చారు.
రెండడుగులు వేసి మంత్రికుమారుడు చుట్టూ కలయజూసి, ఇది ఎంత దివ్యమైన నగరం అన్నాడు. కొద్ది దూరంలో వాగు ఒకటి అడ్డొచ్చింది. రైతు చెప్పులు చేత పట్టుకుని దోవతి పైకి కట్టుకుని వాగు దాటాడు. మంత్రికుమారుడు మటుకు ఇదేదీ చేయకుండానే వాగు దాటాడు. ఎలాగైతేనేం రైతు గ్రామం చేరుకున్నాడు. తన వెంట వచ్చిన యువకుడు ఎంత వెర్రివాడైనా చాలా దూరం తన వెంట కలిసి నడిచాడు కనుక రైతు అతన్ని తన ఇంటికి భోజనానికి రావాల్సిందిగా పిలిచాడు. దానికి మంత్రికుమారుడు, మీ ఇంటికి అలాగే వస్తాను గాని మీ ఇంటి వాసాలు బలమైనవో కావో ఆలోచించుకుని మరీ పిలవండి అన్నాడు. ఈ పిచ్చివాడితోటి మాట్లాడడమే తప్పు అనుకుని రైతు తానొక్కడే ఇంటికి వెళ్ళాడు. తన భార్యకు బిడ్డలకు తన వెంట వచ్చిన పిచ్చి కుర్రవాణ్ణి గురించిన సంగతి వివరంగా చెప్పాడు. రైతు కూతురు చాలా తెలివిగలది. తండ్రి చెప్పిందంతా విన్న తర్వాత ఆ పిల్ల అతడితో, నాన్నా, ఆ కుర్రవాడు పిచ్చివాడు కాదు, చాలా తెలివిగలవాడు. అందుకే అతని మాటలు నీకు అర్థం కాలేదు. ఒకరి భుజాల మీద ఒకరిని మోసుకుంటూ పోదామనటంలో అతని ఉద్దేశం ఒకరికొకరు కథలు చెప్పుకుంటూ నడుద్దామని. పొలాన్నింకా తినివేయలేదేమబ్బా అంటే రైతులకు సామాన్యంగా ఉండే అప్పుల వాళ్ళు పంట కాజేయలేదేమిటా అని. బాకు తీసుకుపోయి రెండు గుర్రాలు తీసుకురమ్మనటంలో అతని ఉద్దేశం రెండు దుడ్డుకర్రలు నరుక్కురమ్మని. అవి అడవిలో ఏదైనా వస్తే అండగా ఉంటాయనీను. నగరంలో ఎవ్వరూ పలకరించలేనందున అది అతడికి శ్మశానంలా కనిపించింది. శ్మశానంలో ఆతిథ్యం దొరికింది కనుక దాన్ని నగరం అన్నాడు. వాగు దాటేటప్పుడు నీటిలో ఏముంటుందో తెలియదు గనక అతడు పాదరక్షలు విప్పలేదు, దోవతి పైకి కట్టలేదు. అతడు చాలా తెలివైనవాడు. మన ఇంటి వాసాలు బలమైనవని చెప్పి ఉంటే తప్పక వచ్చేవాడు. ఇల్లు తనను భరిస్తుందో లేదోనని తెలుసుకోవడానికే ఆయన అలా అడిగాడు. నేను ఆయనకు ఆతిథ్యం ఇస్తానుండు అన్నది. రైతు కూతురు ఒక చిన్న గిన్నె నిండా నెయ్యి, 12 చపాతీలు, ఒక దుత్త నిండా పాలు నౌకరు చేతికిచ్చి మంత్రికుమారుడికి పంపిస్తూ ఒక చిన్న ఉత్తరంలో ఈ విధంగా రాసింది. మిత్రమా, చంద్రుడు సంపూర్ణుడు. సంవత్సరానికి 12 నెలలు. సముద్రుడు చెలియలి కట్టను దాట ప్రయత్నిస్తున్నాడు. రైతు కూతురిచ్చిన వస్తువులను నౌకరు మంత్రికుమారుడి వద్దకు తీసుకుపోతుండగా నౌకరు కొడుకు దారిలో తటస్థపడి తండ్రి వద్ద మారాం చేసి కొంత పదార్థం కాజేశాడు. నౌకరు మిగిలిన వాటిని తీసుకుపోయి మంత్రికుమారుడికి ఇచ్చాడు. మంత్రికుమారుడు భోజనం పూర్తి చేసి రైతు కూతురు పంపిన చీటీ తీసుకుని దానికి సమాధానం నౌకరు ద్వారా ఇలా పంపాడు.
స్నేహితురాలా, అమావాస్య చంద్రుడు కావటం చేత అతని జాడే తెలియదు. ఏడాదికి 11 మాసాలేనని నాకు తోస్తోంది. సముద్రంలో నీరు సగానికి తీసి ఉంది. ఈ సమాధానం వినగానే రైతు కూతురు నౌకరుతో, నేనిచ్చిన నెయ్యి, ఒక చపాతీ, సగం పాలు ఏం చేశావు అని అడిగింది. దొంగతనం బయటపడిపోయింది. ఆ తర్వాత ముసలి రైతు వెళ్ళి మంత్రి కుమారుణ్ణి తన ఇంటికి పిలుచుకుని వచ్చాడు. మంత్రి కుమారుడు, రైతు కూతురు చాలాసేపు మాట్లాడుకున్నారు. చివరకు మంత్రి కుమారుడు రైతు కూతురుతో రాణిగారిని చూసి చేప నవ్విన వృత్తాంతమంతా పూసగుచ్చినట్లు చెప్పి, ఆ చేప అలా నవ్వటానికి కారణం ఏమై ఉంటుంది అని అడిగాడు. రాణిగారి అంతఃపురంలో ఎవరికీ తెలియకుండా ఒక పురుషుడు నివసిస్తూ ఉండాలి అన్నది రైతు కూతురు. మంత్రి కుమారుడు ఎంతో ఆశ్చర్యపడి, ఈ విషయం నిజమైతే రుజువు చేయటానికి నువ్వు నాకు తోడ్పడగలవా? నా తండ్రి ప్రాణం కాపాడిన దానవవుతావు అన్నాడు. సరేనని రైతు కూతురు మంత్రి కుమారుడు వెంట బయలుదేరింది. ఇద్దరూ ఇంటికి తిరిగి వచ్చారు. రైతు కూతురు చెప్పిన మాటలు విని మంత్రి సంతోషించి రాజుతో చేప నవ్వుకు గల కారణం చెప్పేశాడు. దీనికి రుజువు అని అడిగాడు రాజు. రాజనగరులో ఒక వెడల్పైన కందకం తవ్వించండి. దాని మీదుగా రాణిగారి పరిచారికలను దూకమని శాసించండి అని సలహా ఇచ్చింది రైతు కూతురు. ఆ ప్రకారంగానే కందకం తవ్వి రాణిగారి దాసీలందరినీ దూకమన్నారు. ఎవ్వరూ దూకలేకపోయారు. ఒకతి మాత్రం ధైర్యంగా ముందుకు వచ్చి దూకింది. ఆ మనిషి స్త్రీ కాదు, పరీక్షించండి అన్నది రైతు కూతురు. ఆమె చెప్పినట్లే రుజువైంది. ఆ మనిషి స్త్రీ కాదు, స్త్రీ వేషంలో అంతఃపురంలో ప్రవేశించిన పురుషుడు. మోసాన్ని బయటపెట్టినందుకు రాణిగారు చాలా సంతోషించింది. ఆ పురుషుణ్ణి తగిన విధంగా శిక్షించారు. రాజుగారు మంత్రికి గొప్ప బహుమతి ఇచ్చి మంత్రి కుమారుడికి రైతు కూతురుకు వైభవంగా వివాహం జరిపించారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి. Thank you for watching.